M NEWS కి స్వాగతం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దివంగత వంగవీటి మోహన రంగా అని అటువంటి పోరాట పటిమ కలిగిన వంగవీటి రంగాన్ని ఇప్పటి తరం వారు ఆదర్శంగా తీసుకోవాలని MANDAPETA పట్టణంలో వంగవీటి రంగా జయంతిని పురస్కరించుకుని కరాచీ సెంటర్లోని రంగా విగ్రహానికి TDP MLA వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు టీడీపీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ల అన్నారు. దివంగత నేత బడుగు బలహీన వర్గాల ఆశాకిరణం వంగవీటి మోహన రంగా జయంతి పురస్కరించుకుని MANDAPETA కరాచీ సెంటర్లో ఉన్న వంగవీటి మోహన రంగా విగ్రహానికి మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ వరప్రకాష్, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, టీడీపీ నాయకులు రంగా అభిమానులతో కలిసి MANDAPETA TDP MLA వేగుళ్ళ జోగేశ్వరరావు రంగా విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలు మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ రంగా పేదల పాలిట పెన్నిదిగా పేద వర్గాల ప్రజల పక్షాన నిలబడి ఎన్నో పోరాటాలు చేసిన మహోన్నత వ్యక్తి అన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి యొక్క 77వ జయంతి. ఈ రోజున ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే, ఆయన బడుగు బలహీన వర్గాలకి కులాలతో మతాలతో సంబంధం లేకుండా పేదవారందరికీ కూడా న్యాయం చేయాలని ఒక సంకల్పంతో ఏ రకంగా ఆ రోజున ప్రజాసేవ చేశారో మనం అందరం చూసాం. మరి ఆ శ్రీ రంగా గారిని అయితే స్వర్గీయ సంగీత వెంకటరెడ్డి గారు కూడా ఒకసారి వెళ్ళి కలవడం కూడా జరిగింది. మరి ఈ రోజున ఈ యొక్క సంకీర్ణ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడటంలో కూడా ఆయన కుమారుడు శ్రీ వంగవీటి రాధా గారి యొక్క కృషి మరి అమోఘం, వెలకట్టలేనిది. మరి ఆయన కూడా అప్పుడు మనకి ఎలక్షన్ సమయంలో MANDAPETA వస్తానని చెప్పి ఆయన నాకు ప్రామిస్ చేయడం, అంతకుముందు 2019లో అయితే మరి ఆయన మన MANDAPETA నియోజకవర్గం రావడం అందరికీ ఒకసారి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కానీ టైం షెడ్యూల్ సరిపోక మరి ఆయన రాలేకపోయారు. రాలేకపోయినప్పటికీ కూడా ఆయన వారికి తెలిసిన వారు అందరికీ కూడా మెసేజ్ ద్వారా ఇక్కడ జోగేశ్వరాన్ని గెలిపించుకోవాలని చెప్పి వారు కూడా నా తరపున అభ్యర్థించడం, దాన్ని మన్నించి మరి మన సోదరులు సోదరులు కూడా అత్యంత మెజార్టీతో మరి 44,500 సుమారు ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించారంటే దాంట్లో ఆయన యొక్క కృషి కూడా పూర్తి ఉందని చెప్పి మనవి చేసుకుంటూ, మరి శ్రీ శ్రీ రంగా గారి యొక్క అడుగుజాడల్లో మనం అందరం కూడా పయనించాలని, ఆయన ఆశయాల్ని పూర్తి చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి అందరికీ సవనిగా మనవి చేసుకుంటూ, అందరం కలిసి ఆయన అడుగుజాడలు నడుద్దామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.